జపాన్లో మంచు కారిడార్ అనమాట. ఈ ప్రాంతాన్ని ప్రకృతి రమ్యంగా ఉంటారన్నమాట. ఈ ప్రాంతాన్ని జపాన్ పైకప్పు అనమాట. జపాన్ పైకప్పు అని పిలుస్తారన్నమాట. 66 అడుగుల లోతునున్న ఈ మంచు కారిడార్లో జపాన్ ఉందన్నమాట. ఎంత లోతు వరకు మంచును తొలగించి అక్కడి టటయోమో కురోబి అలైన్ మార్గం సిద్ధం చేశారన్నమాట. ఇది టటేయామో కురోబి అలైన్ అన్నమాట ఈ మార్గం పేరు. ఈ మార్గం పర్యాటకులను అనుమతిస్తున్నామంటే రెండు కొండల మధ్యన అది 66 అడుగుల లోతున మంచు కారిడార్ ఏర్పాటు చేశారన్నమాట. ఇది జపాన్ పైకప్పు అంటే జపాన్ అంతా మంచు ఉంటుంది చూసారా. అలాగే మనం కూడా ఇలాంటిది కూడా మన భారతదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. అలా మన భారతదేశంలో మంచు కొండలు ఉన్నాయి కాబట్టి 66 అడుగులు ఇటు 100 అడుగుల లోతున మంచు కారిడార్ని కూడా మనం ఏర్పాటు చేసుకుని ప్రజలను అనుమతించి అక్కడ దాని ద్వారా పర్యాటక ఆదాయాన్ని పొందొచ్చు. జపాన్ వాడు అక్కడ టయోమో కూరోబి అనే అలైన్ మార్గం ఎలా చేశారో అలాగే మనం కూడా హిమాలయాలు అంటే హిమాచల్ ప్రదేశ్లోను, నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్లోను ఇలాంటివి 100 అడుగుల లోతున మంచు కారిడార్ని కూడా మనం ఏర్పాటు చేసి బస్సులను కూడా తిప్పి ప్రజల ద్వారా పర్యాటకులకు మంచి అనుభూతినిచ్చి మనం కూడా IDF ఈ విధంగా కూడా ఇన్కమ్ గెయిన్ చేస్తుంది అనమాట. అలాగే జపాన్ కైపు మన హిమాలయాలు కూడా మన పైకప్పు లాంటివే మన భారతదేశానికి. అందుకని మనం కూడా ఒక మంచు కారిడార్ని ఏర్పాటు చేయాలన్నమాట. అందుకని బస్సుల నుంచి రెండు మంచు కొండల మధ్యలోంచి బస్సుల్లో వెళ్తే ఎలాగ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అలాగే IDF కూడా ఆదాయ మార్గం అనమాట ఇది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.